తెలంగాణలో అకాల వర్షాలు రైతులను కన్నీటి పాలు చేస్తున్నాయి. వడగళ్లు, ఈదురుగాలులతో తీవ్రంగా నష్టపోతున్నారు అన్నదాతలు. Banswada నియోజకవర్గంలోని పలు మండలాల్లో వరి పంట తీవ్రంగా దెబ్బతింది. ఆరబెట్టుకున్న ధాన్యం తడిసిపోయింది. కోతకు సిద్ధంగా ఉన్న వరి గింజలు రాలి నేలపాలయ్యాయి. 2-3 రోజులు ఆగితే పంటలు చేతికి వచ్చేవి. కీలక సమయంలో వడగళ్ల వాన అన్నదాతలను కన్నీరు మున్నీరయ్యేలా చేసింది.
సోంపూర్ గ్రామంలో ఈరోజు ఈ మొత్తం ఐస్ పడడం, వర్షాలు పడడం వల్ల మొత్తం గాలికి మొత్తం ఇవి మొత్తం ఐస్ మొత్తం వాన కురవడంతో రాళ్ళ వర్షం మొత్తం పంటలు కోయవలసిన కూడా అవసరం లేదు, మొత్తం నష్టపోయారు రైతులు. దయచేసి నాయకులు సోంపూర్కి వచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా మొత్తం మేము కోరుతున్నాం. జై శ్రీరామ్. చాలా అభిమానంగా ఇంట్లో కూడా ప్రతి ఒక్కళ్ళకు ఇంట్లల్లో కూడా రాళ్ళు పోయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.